వృశ్చిక రాశి వారికి ట్వంటీ ట్వంటీ ఫోర్ మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా కొంచెం ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే చిన్న కామెంట్ కూడా చేయండి. గోచార ఫలితాలు ఎలా ఉన్నాయంటే వృశ్చిక రాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు నెల మొదటి అర్ధభాగంలో కొన్ని ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన పనిలో నిమగ్నమవుతారు. నెల మొదటి వారం మీకు కార్యాలయంలో పురోగతికి అవకాశాలు అయితే అంది వస్తాయి. మీరు మీ కార్యాలయంలో కొత్త పనిని పొందవచ్చు. ఈ నెలలో మీరు అన్ని పనులను ఏకాగ్రతతో చేస్తారు. ప్రభావవంతమైన వ్యక్తులు మీకు చాలా సహాయం చేస్తారు. మీరు ప్రభుత్వ పనులను సులభంగా పూర్తి చేస్తారు. మీ వైవాహిక బంధంలో పరస్పర అవగాహన మరియు సామరస్యం పెరుగుతుంది. మీరు ఆధ్యాత్మికపై గొప్ప ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. మీ కుటుంబంలో శాంతి, శ్రేయస్సు ఉంటుంది. మీకు కార్యాలయంలో మహిళా బాస్ ఉంటే మీరు ఆమెతో కొన్ని సమస్యలు అయితే ఎదుర్కో ఎదుర్కొంటారు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకండి. రెండో వారంలో పని ఒత్తిడి కారణంగా అలసట, చికాకు మిమ్మల్ని ముంచెత్తుతాయి. నరాల ఒత్తిడి సమస్య కూడా ఉండవచ్చు. ఆహారంలో తగినంత పోషకాహారం మరియు శుద్ధీకరణను జాగ్రత్తగా చూసుకోండి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవటం వల్ల మీ ఆత్మగౌరవం తగ్గిపోతుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో తక్కువ సమయాన్ని గడుపుతారు. అందువల్ల వారు మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉంటారు. మీ ప్రేమ సంబంధం చాలా దృఢంగా ఉంటుంది. ఈ నెల వివాహ వివాహితులకు అనుకూలమైన ఫలితాలను అయితే అందిస్తుంది. వివిధ జీవిత అంశాలలో విజయం ఉంటుంది. ఆదాయ స్థాయిలు కూడా పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలని మీ కల ఈ కాలంలో నెరవేరుతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వ్యాపారస్తులు కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఈ రంగంలో విద్యార్థులు విద్యారంగంలో అనేక రకాల ఆటంకాలను ఎదుర్కొంటారు. కుటుంబ జీవితం ఎలా ఉంటుందంటే వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో కుటుంబ జీవితానికి సంబంధించి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నెల వివిధ రకాల కుటుంబ సమస్యలు అయితే ఉంటాయి. ఈ నెల మీరు బిజీగా ఉంటారు. పని పట్ల మీ సీరియస్నెస్ ఎక్కువ అవుతుందన్నమాట. పనిలో ఎదురయ్యే ప్రయత్నాల సవాళ్ళను దృష్టిలో ఉంచుకొని అదనపు ప్రయత్నం కూడా చేస్తారు. ఇది పని చేసే ప్రదేశంలో మీ స్థానంలో మీ స్థాయిని పెంచుతుంది. మీరు పని ఒత్తిడి కారణంగా మీరు మీ కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటారు. తక్కువ సమయాన్ని కేటాయిస్తారు. మీ తల్లి కోసం కొంత సమయం కేటాయించండి, ఎందుకంటే ఆమె మిమ్మల్ని చాలా మిస్ అవుతారు. మీకు సహాయం దొరికిన వెంటనే మీ తల్లితో మాట్లాడండి. తోబుట్టువుల ప్రవర్తన కూడా బాగుంటుంది. మీరు కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు. మీ తోబుట్టువుల సహాయ సహకారాలు మీకు ఉంటాయి. ద్వితీయ స్థానాధిపతి అయిన బృహస్పతి సప్తమ స్థానంలో కూర్చుండటం వల్ల కుటుంబ వ్యాపారం వృద్ధి చెందుతుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య అనుకూలమైన పరస్పర సమన్వయం కూడా ఉంటుంది. నెల మొత్తం కుటుంబ సభ్యుల మధ్య మంచి అనుబంధాన్ని కలిగిస్తుంది. ప్రేమ భావన క్రమంగా అభివృద్ధి చెందుతుంది. ఇక ఉద్యోగ విషయాలకు వస్తే వృత్తి ఉద్యోగ పరంగా అయితే ఈ నెల ఒడిదుడుకులతో నిండి ఉంటుందని చెప్పొచ్చు. మీరు ఏదో ఒక రకమైన పని చేస్తే మీరు ఈ నెలలో తగిన ఫలితాలను అయితే పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. సాధారణ రంగాల్లో పనిచేసే వారికి కూడా మంచి సమయం అని చెప్పొచ్చు. పదవ ఇంటికి అధిపతి సూర్యుడు ఆరో ఇంట్లో కూర్చొని ఈ నెల ప్రారంభంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. పదోన్నతుల అవకాశాలు చాలా ప్రముఖంగా ఉంటాయి. ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా ఆరో ఇంటికి అధిపతి అయిన కుజుడు ఐదో ఇంట్లో రాహువు బుధుడితో కలిసి సంచారం చేస్తాడు. ఇది మీ కెరియర్లో అనేక హెచ్చుతగ్గులకై దారితీస్తుంది. మీ పోటీదారులు ట్రిక్స్ ప్లే చేసే అవకాశం కూడా ఉంది దీని ఉంది దీని కారణంగా మీరు కలత చెంది ప్రస్తుత స్థానాన్ని వదిలివేయటానికి మీ మనస్సును మార్చుకోవచ్చు. మీ పోటీదారులు ట్రిక్స్ ప్లే చేసే అవకాశం కూడా ఉందన్నమాట. దీని కారణంగా మీరు కలత చెంది ప్రస్తుత స్థానాన్ని వదిలివేయటానికి మీ మనసును కూడా మార్చుకుంటారు. మీరు మీ స్థిరత్వాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ సమయం ఒకవైపు మీ కెరియర్లో విజయాన్ని అందిస్తుంది, మరోవైపు ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కార్యాలయంలో సహోద్యోగుల నుండి చాలా సహాయాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. చిన్న ఉద్యోగాల్లో ఉన్న వ్యక్తులు పెద్ద పదవిని పొందే అవకాశం అయితే ఉంది. కార్యాలయంలో ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉండటానికి ప్రయత్నించండి. వ్యాపారం ఎలా ఉంది అంటే వృశ్చిక రాశి వారికి ఈ నెల వ్యాపార పరంగా వ్యాపారవేత్తలకు అనుకూలమైన ఫలితాలను అయితే అందిస్తుంది. ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆరవ ఇంట్లో సంచారం వల్ల మీ వ్యాపారంలో మూలధన పెట్టుబడులు పురోగతిపై శ్రద్ధ చూపుతారు. వ్యాపారాలు విదేశీ ఛానళ్ల నుండి కూడా ప్రయోజనం పొందుతారు. నెల రెండవ భాగంలో శుక్రుడు ఏడవ ఇంట్లో ఉంటాడు. మే పంతొమ్మిదిన ఇది మీ వ్యాపార పురోగతిని వేగవంతం చేస్తుంది. ఆర్థిక స్థితి ఎలా ఉంది అంటే వీళ్ళకి మంచి విజయాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆరో ఇంట్లో సూర్యుడు ఉచ్చ స్థితిలో ఉండటం వలన ప్రభుత్వ రంగ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. మీరు సరైన విజయం కోసం సరైన ప్రయత్నాలు చేస్తారు. అవకాశాలను వదులుకోవద్దు. రెండవ ఇంటి అధిపతి బృహస్పతి ఏడవ ఇంట్లో కూర్చొని మొదటి మూడు మరియు పదకొండవ ఇంటిని చూస్తాడు. ఇది మీ వ్యాపారానికి సానుకూల ఫలితాలను అయితే ఇస్తుంది. వ్యక్తిగత ప్రయత్నాల ద్వారా డబ్బు సంపాదించడానికి శారీరక శక్తిని సరైన మొత్తంలో ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. పదకొండవ ఇంట్లో రాహువు, కుజుడు, బుధుడు గ్రహాల కారణంగా వివిధ వనరుల ద్వారా డబ్బు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ రంగం నుండి సరైన ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం కొంచెం బాగాలేదని చెప్పొచ్చు. కుజుడు, రాహువు, బుధుడు వంటి గ్రహాలు ఐదవ ఇంట్లో సంచారం చేస్తున్నాయి కాబట్టి కడుపు సంబంధిత ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. ఉదర సంబంధిత వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండండి. వైద్యులను సకాలంలో సంప్రదించాలి, లేకుంటే సమస్యలు పెరుగుతాయి. మీకు ఇప్పటికే ఏమైనా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు లేదా అలాంటి వ్యాధులు ఉంటే మటుకు ఆలస్యం చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించండి. సానుకూల అంశం ఏంటంటే దేవగురువు బృహస్పతి మొదటి ఇంటిని చూస్తున్నాడు. అవసరమైన బలాన్ని అందిస్తా అందిస్తాడనమాట ఆయన. ఇది మీ వ్యక్తిత్వం పెరుగుదలకు దారితీస్తుంది. అంగారక దోషం వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు దాని గురించి జాగ్రత్తగా ఉండాలి.
ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే ఈ నెల మొత్తం కొంచెం బలహీనంగానైతే ఉన్నాయి. రాహువు, కుజుడు, బుధుడు వంటి గ్రహాల ఉనికి ఐదవ ఇంటిపై ఉంటుంది. అంగారక దోషం యొక్క ప్రభావం వల్ల మీకు మీ భాగస్వామి మధ్య గొడవలకు దారితీసే అవకాశం ఉంది. మీ ప్రియమైన భాగస్వామితో చికాకు, ప్రవర్తనలో మార్పు దారితీస్తుంది. మీకు మరియు మీ భాగస్వామికి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఇది మొత్తం సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు ఈ విధమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లయితే మే పది తర్వాత బుధుడు ఐదవ ఇంటిని విడిచిపెడతాడు. తద్వారా పరిస్థితి కొద్దిగా మెరుగుపడుతుంది. వివాహితులకు శుభ శుభ సమయంగానే చెప్పవచ్చు. బృహస్పతి ఏడవ ఇంట్లో ఉంటున్నాడు. మీ జీవిత భాగస్వామితో ప్రవర్తన మెరుగుపడుతుంది. ఇది వైవాహిక జీవితంలో అన్ని రకాల అన్ని రకాల ఆనందాలను అయితే కలిగిస్తుంది. నెల ప్రారంభంలో ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు సూర్యునితో కలిసి ఆరవ ఇంట్లో ఉంటాడు. అందువల్ల జీవిత భాగస్వామి మీ నుండి వివిధ ఖరీదైన వస్తువులను డిమాండ్ చేయవచ్చు. మే పంతొమ్మిదిన శుక్రుడు తన స్వంత గృహమైన ఏడవ ఇంట్లో ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా మీ భాగస్వామితో ప్రేమ పెరుగుతుంది. మీ భాగస్వామితో కొంత సమయాన్ని అయితే గడుపుతారు. ఒకరికొకరు సహాయం ఇచ్చుకిచ్చి పుచ్చుకుంటారు. ఇది మొత్తం వైవాహిక జీవితాన్ని ఆనందంగా ఉండేలా చేస్తుంది. ఇక విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ మాసం విద్యలో మిశ్రమ కాలం అని చెప్పవచ్చు. అదృష్టం, దైవానుగ్రహం మీకు ఉపశమనం కలిగించ కలిగించగలవు. మీరు భయం, ఆతృతగా ఉంటారు. మీ జ్ఞానం విస్తరిస్తుంది. కొందరు ఈ నెలలో విదేశాల్లో ఉన్నత విద్యా సంస్థలో ప్రవేశించే అవకాశం కూడా ఉంది. పాటించవలసిన నియమాలు ఏంటంటే శనివారం రాహుగ్రహానికి సంబంధించిన వస్తువులను దానం చేయాలి. గణపతి ఆలయాన్ని సందర్శించాలి. సూర్యనారాయణ్ణి ఆరాధిస్తూ ఉండండి. ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరచుకోవడానికి సూర్యనారాయణ నారాయణునికి అర్ఘ్యాన్ని సమర్పించండి. మంగళవారం నాడు కందిపప్పు వాడకంను తగ్గించాలి. వాడకపోవడమే బెస్ట్. ఈ గోచార ఫలితాలు అనేవి జాతక పరంగా వృశ్చిక రాశి వారికి మాత్రమేనండి. ఇది మాత్రం గమనించండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.